ఈరోజు నేను కూకట్పల్లికి వచ్చానండి. ఇది వీరు ఏం చేశారు అంటే ఇది విదిక్కుల ప్లేస్ అండి. అంటే విదిక్కులు అంటే దిక్కులు మూలలు అవుతాయి, మూలలు దిక్కులు అవుతాయి. అంటే జనరల్గా మనము తూర్పు అనేది సెంటర్లో చూస్తాం. తూర్పు అనేది మనం ఇక్కడ సెంటర్లో చూస్తాం. రాజు ఈ సెంటర్ చూపించేసి తూర్పు ఇక్కడ మనం సెంటర్లో చూస్తామండి. ఇగో ఇక్కడ వస్తుంది తూర్పు. అంటే తూర్పు నైంటీ డిగ్రీస్ ఉన్నప్పుడు ఇక్కడ వస్తుంది. ఇది ఈ తూర్పు ఇప్పుడు దిక్కుల్లో ఉన్నట్టు. ఇదే తూర్పు మూలకు అంటే అటు వస్తుంది. ఆ పిల్లర్కు చూపించేసి అక్కడ వస్తుంది. అది తూర్పు అన్నమాట. ఇప్పుడు నేను చూపించేది ఇది తూర్పు ఏరియా. ఇది తూర్పు అండి. ఇక్కడ తూర్పు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ తూర్పు ఉంది అంటే ఇది విదిక్కుల ప్లేస్ కాబట్టి వాస్తవానికి ఇది ఈశాన్య మూల కావాలి. కానీ మూలలు దిక్కులుగా మారాయి, దిక్కులు మూలలుగా మారాయి. ఇది ఇప్పుడు మూల అనుకుంటే ఈశాన్య మూల, కానీ ఇప్పుడు ఇది దిక్కు, ఇది తూర్పు దిక్కు అయిపోయింది, ఇది తూర్పు అయిపోయింది. అంటే ఇక్కడ ఉండాల్సిన తూర్పు అనేది ఈ సెంటర్లో ఉండాల్సిన తూర్పు, ఇక్కడ రావాల్సిన తూర్పు అటువైపు వెళ్ళిపోయింది, అక్కడ తూర్పు అయిపోయింది. అలాంటప్పుడు ఆ పిల్లర్ ఏమవుతుంది అంటే దక్షిణం అవుతుంది. రాజు ఆ పిల్లర్ని చూపించేసి ఆ పిల్లర్ ఆ మూల దక్షిణం అవుతుంది. వాస్తవానికి ఈ మూల ఏంటి అని అంటే ఇది ఆగ్నేయం అని చెప్తాం మనం. ఇది ఆగ్నేయం అని చెప్తాం మనం. ఇది ఆగ్నేయం అంటాం జనరల్గా. తూర్పు నైంటీలో ఉన్నప్పుడు ఇది మనం ఆగ్నేయం అంటాం. కానీ ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను, దక్షిణం అంటున్నాను. అంటే ఈ మూల దిక్కుగా మారిపోయింది, ఈ మూల దిక్కుగా మారిపోయింది. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే మరి ఆగ్నేయం ఎక్కడికి వస్తుంది అంటే ఆగ్నేయం ఈ సెంటర్లో వస్తుందండి. దీనికి ఇక్కడ ఆగ్నేయం వస్తుంది. ఇగో ఇక్కడ ఆగ్నేయం అనేది ఇక్కడికి వచ్చేస్తుంది. అటు తూర్పు వస్తుంది, అటు దక్షిణం వస్తుంది, ఇక్కడ ఆగ్నేయం వస్తుంది. దీన్ని ఎలా డిజైన్ చేయాలి అంటే ఆ మూల నుంచి రెండున్నర భాగాలు, ఆ మూల నుంచి రెండున్నర భాగాలు అంటే ఇగో ఇక్కడ వరకు, ఇక్కడ వరకు తూర్పు భాగం వస్తుంది. అంటే వీళ్ళ కొలతల్లో ఇది థర్టీ టూ ఫీట్ చేంజ్ ఉందండి. అంటే ఎనిమిది ఫీట్ల తొమ్మిది ఇంచులు, ఇక్కడ నుంచి ఎనిమిది ఫీట్ల తొమ్మిది ఇంచులు అంటే రెండున్నర భాగాలు ఇక్కడ వరకు తూర్పు వస్తుందండి. ఆ తర్వాత ఆ మూల నుంచి రెండున్నర భాగాలు, ఆ మూల నుంచి రెండున్నర అనగానే అక్కడ అక్కడి నుంచి రెండున్నర తీసుకోవాలి, అది దక్షిణం వస్తుంది. ఈ మధ్యలో వచ్చిన రెండు రెండు నాలుగు భాగాలు అంటే మనకు తూర్పాగ్నేయం రెండు భాగాలు ఉంటుంది, దక్షిణాగ్నేయం రెండు భాగాలు ఉంటుంది. అంటే ఈ నాలుగు భాగాలు ఇక్కడ ఆగ్నేయంలో వచ్చింది. అంటే విదిక్కుల్లో ఉన్న ప్లేస్లో ఆగ్నేయము సెంటర్లో వస్తుంది. ఇక్కడ మాత్రమే కిచెన్ ఏర్పాటు చేసుకోవాలి. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ మాది విదిక్కుల్లో ఉంది, దీంట్లో కిచెన్ ఎక్కడ పెట్టాలి అంటే కిచెన్ ఇక్కడ వస్తుంది, ఆగ్నేయం అనేది ఇక్కడ వస్తుంది. ఇది ఆగ్నేయం అంటే తూర్పు ఆగ్నేయం ఉంది, దక్షిణాగ్నేయం ఉంది. ఇగో ఇక్కడ ఆగ్నేయం వస్తుంది, ఇక్కడ కిచెన్ పెట్టుకోవాలి. ఇటు పక్కన పూజ గది పెట్టుకోవాల్సి వస్తుంది ఈ లైన్లో. అది ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఇలా ద్వారము వచ్చినప్పుడు మీరు ఇది తూర్పు అవుతుంది, తూర్పు ఇక్కడికే వచ్చేసింది కాబట్టి సో ఇక్కడి నుంచి ఇటు పెట్టుకునేది ప్రధాన ద్వారం పెట్టుకోకూడదు, పెట్టుకుంటే ఉపద్వారం పెట్టుకోవచ్చు. కానీ ప్రధాన ద్వారము మనకు తూర్పు నుంచి ఇటువైపు, ఇగో ఇదంతా తూర్పు అండి, ఇగో ఇక్కడ వరకు తూర్పు వచ్చేసింది. సో వీరికి ఏం చెప్తున్నానంటే ఇక్కడ ఇక్కడ ప్రధాన ద్వారం పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను. అంటే ఇక్కడ ప్రధాన ద్వారం పెట్టుకోవచ్చు, ప్లస్ అక్కడ కిచెన్ పెట్టుకోవచ్చు అండి. ఆ కార్నర్లో వాష్ ఏరియా ఇచ్చుకోవచ్చు, ఆ కార్నర్లో వాష్ ఏరియా. ఒకసారి ఇట్రా రాజు, ఈ కార్నర్కి వచ్చినప్పుడు ఆ కార్నర్లో వాష్ ఏరియా ఇచ్చుకోవచ్చు. వీరు ఏం అడిగారు అంటే స్టోర్ రూమ్ అడిగారు. స్టోర్ రూమ్ అంటే ఇక్కడ స్టోర్ రూమ్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. సో ఇది వాష్ ఏరియా యూటిలిటీ కింద ఇది ఇచ్చుకోవచ్చు. ఈ లైన్లో ఏమొస్తున్నాయి, ఇక్కడ మనకు ఇక్కడ స్టోర్ రూమ్ వస్తుంది, ఇది యూటిలిటీ వస్తుంది, ఇక్కడ వచ్చేసి కిచెన్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి పూజ గది. అంటే కిచెన్ అనేది ఈ ఏరియాలో రావట్లేదు, కిచెన్ అనేది ఆగ్నేయము మధ్యలో వస్తుంది కాబట్టి అక్కడ మాత్రమే కిచెన్ వస్తుంది. ముఖ్యంగా విధికుల విధికుల ప్లేస్లో క్యాచ్ చేయాల్సిన మెయిన్ పాయింట్ ఏంటి అంటే, అందరు చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ మిస్టేక్ జరుగుతుందండి. ఇదంతా కూడా సౌత్, ఇదంతా కూడా దక్షిణం ఏరియా అనుకున్నప్పుడు ఇది విధిక్కుల్లో ఉంది, ఇది విధిక్కుల్లో ఉంది అంటే అక్కడ దక్షిణం వస్తుంది వచ్చేసింది. ఇక్కడ పడమర వచ్చిందండి, వెస్ట్ ప్లేస్ ఇది. ఇగో ఇక్కడ పడమర వచ్చింది, ఈ పడమరకు దక్షిణ దక్షిణం అక్కడ. ఈ విధిక్కుల్లోకి ఏమవుతుందంటే ఇక్కడ సెంటర్లో, ఈ సెంటర్లో ఇది నైరుతి అవుతుంది, దీనికి ఆపోజిట్ ఈశాన్యం అవుతుంది. అది చూపించేసి అది ఈశాన్యం అవుతుంది, ఇది నైరుతి అవుతుంది. ఇది ఈ విషయంలో చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఎవరైనా ఇంటికి నేను వెళ్ళినప్పుడు ఇది విధిక్కుల్లో ఉంది అనగానే అక్కడ టాయిలెట్స్ ఎక్కడ వచ్చాయో చూస్తాను. ఇక్కడ టాయిలెట్స్ చూసినప్పుడు ఇక్కడ వచ్చాయనుకోండి, ఈ ఏరియాలో టాయిలెట్స్ వస్తే అది నైరుతిలోకి వచ్చినట్టే. దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే వీరికి ఇది చూస్తే లోపల లోపల ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉందండి, అంటే రెండున్నర భాగాలు అంటే పన్నెండున్నర పన్నెండు ఫీట్ల ఆరు ఇంచులు ఎక్కడి వరకు వస్తుంది, ఇక్కడ వరకు వచ్చేసిందండి. ఇక్కడ వరకు అంటే ఆ మూల నుంచి ఇది ఇక్కడ వరకు, ఇక్కడి నుంచి నాలుగు భాగాలు, నాలుగు భాగాలు అంటే ట్వంటీ ఫీట్ అనమాట. ఈ ట్వంటీ ఫీట్ ఇక్కడ వరకు తీసుకున్నాను, ఇక్కడ వరకు ట్వంటీ ఫీట్ తీసుకున్నాను, ఇగో ఇక్కడ వరకు ట్వంటీ ఫీట్. ఇదంతా నైరుతి. నేను వచ్చేసరికి వీరి డిజైన్ చేసి పెట్టేసుకున్నారు. ఎలా చేసుకున్నారు అంటే ఇక్కడ ఏమేమి ఇచ్చారంటే ఇక్కడ టాయిలెట్స్ ఇచ్చారు, ఈ వాష్రూమ్స్ ఇచ్చేసి తర్వాత ఇక్కడ స్టోర్ రూమ్ కూడా ఇక్కడే డిజైన్ చేశారు. నేను అదే చెప్తూ ఉంటాను ప్రతి ఒక్కరికి కూడా, నైరుతిలో టాయిలెట్స్ ఇవ్వకూడదు, నైరుతిలో స్టోర్ రూమ్ కూడా చేయకూడదు. ఎందుకు అంటే ఈ వా ఈ టాయిలెట్స్ అనేటివి చిన్న రూములు అనమాట. చిన్న రూములు ఆయనకి ఇష్టము ఉండదు. మళ్ళీ స్టోర్ రూమ్ కూడా ఆయనకి, స్టోర్ రూమ్ అంటే కూడా చిన్న రూమే కదా. అందుకే నైరుతిలో టాయిలెట్స్ ఇప్పుడు తీసేస్తున్నాం. ఎందుకు అంటే దీనివల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి, సర్జరీ సర్జరీస్ జరుగుతున్నాయి, కోర్టు కేసులు జరుగుతూ ఉంటాయి. సో భార్యాభర్తల మధ్య విడాకులు కూడా అవుతూ ఉంటాయి. So major problem, so accidents అయిపోయి బెడ్ మీద పడుకొని ఉంటారు. అంటే టోటల్గా రికవరీ చేసుకోలేని డ్యామేజ్కు కారణమే ఈ నైరుతి. మరి ఇలాంటి నైరుతిలో వీరు ఏం చేశారు అంటే నేను వచ్చేసరికి ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చేసుకొని దీనికి లింక్ ఒక టాయిలెట్ వాష్రూమ్ ఇచ్చుకున్నారు. అదొక బెడ్రూమ్ చేసుకొని లింక్ చేసుకొని ఇక్కడ టాయిలెట్ ఇచ్చుకున్నారు. అంటే ఈ నేను ఏదైతే చెప్తున్నానో నైరుతి అనేది అక్కడే టాయిలెట్స్ వచ్చాయి, అక్కడే స్టోర్ రూమ్ కూడా వచ్చేసింది. అందుకే దీనివల్ల ప్రమాదం జరుగుతుందండి. ప్రమాదం సార్ అంటే జనరల్గా ఇంతకుముందు తూర్పు ఇట్లా అనుకొని మనం కన్స్ట్రక్షన్ చేసినప్పుడల్లా నేను చాలా ఇల్లులు తిరుగుతూ ఉంటాను కాబట్టి నా అనుభవంతో గమనించాను కాబట్టి ఇక్కడ వచ్చినప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి, కోర్టు కేసులు జరుగుతూ ఉన్నాయి, సర్జరీస్ జరుగుతున్నాయి, ఇంట్లో గొడవలు అవుతూ ఉన్నాయి. అందుకని ఇక్కడ ఉండకూడదని చెప్పేసి ఇప్పుడు ఏం చేశానంటే ఈ నైరుతి మొత్తాన్ని బెడ్రూమ్ చేశాను స్వామి. ఈ నైరుతి మొత్తాన్ని బెడ్రూమ్ చేసిన తర్వాత మరి ఇలాంటి నైరుతికి టాయిలెట్స్ ఎక్కడ ఇవ్వాలి అంటే ఇక్కడ చూడండి, వీరికి ఏం డిజైన్ చేశాను అంటే ఇక్కడ వరకు నైరుతి వచ్చేసింది కదా, దీని తర్వాత ఇక్కడ మాత్రమే దీనికి లింకప్గా వాష్రూమ్ ఇచ్చానండి. టాయిలెట్ అనేది దీనికి లింకప్గా ఇచ్చేసాను, కానీ దాంట్లో ఇవ్వలేదు. మరి ఒక పెద్ద ప్రాబ్లం ఏమొస్తుంది అని అంటే, సార్ ఇదంతా నైరుతి కదా, మరి కిటికీ ఎక్కడ ఇవ్వాలి? ఇదే ప్రాబ్లం, నైరుతిలో కిటికీ రాకూడదు. రాజు ఒకసారి ముందుకు రా. నైరుతిలో కిటికీ రాకూడదు. రాకూడదు అంటే వీరికి ఏం చెప్తున్నానంటే, వీరు ఏం అడిగారు, సార్ మేము ఇక్కడ ఇక్కడ ఎంట్రన్స్ తీసుకుంటాము అంటే ఇక్కడ కిటికీ ఇవ్వడానికి వీలు లేదు, ఈ నైరుతి మొత్తం ఇలా వచ్చేసింది కాబట్టి పైన ventilator three into three size ventilator ఆ బీమ్ కింది నుంచి ఇవ్వమని చెప్తున్నాను. ఇది మెయిన్ పాయింట్ అనమాట. నైరుతిలో విండో రావడానికి వీలు లేదు, నైరుతిలో విండో రాకూడదు, నైరుతిలో టాయిలెట్స్ కూడా రాకూడదు, ఈవెన్ నైరుతిలో స్టోర్ రూమ్ కూడా రాకూడదు. కానీ మరి ఇక్కడ వెంటిలేషన్ ఏంటి అంటే ఆ బీమ్ కింది నుంచి మాత్రము ventilator three into three size ventilator ఇచ్చినప్పుడు అంటే కింది నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు మనం వాల్ కడతాం కాబట్టి పైనుంచి ఇచ్చేది దోషం కాదు. మరి ఇక్కడి నుంచి ఇస్తే ఏమవుతుందంటే నైరుతిలో బలము తగ్గిపోతుంది. అంటే నైరుతి ఏరియాలో మనము టాయిలెట్స్ ఇవ్వడానికి వీల్లేదు, విండోస్ ఇవ్వడానికి కూడా వీల్లేదు. విండో అంటే ఇక్కడి నుంచి మూడు ఫీట్ల తర్వాత ఇస్తామండి. అదే వెంటిలేటర్ అంటే స్లాబ్ కింద నుంచి ఇస్తాం కాబట్టి కొద్దిగా దోషము తగ్గుతుంది, ప్రమాదము జరగదు. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే విదిక్కుల ప్లేస్లో నైరుతి ఈ ఏరియాలో వస్తుంది, ఆ మూలకు రాదు. అంటే జనరల్గా ఏమనుకుంటాము, ఆ మూలకు అనుకుంటాము, ఆ కార్నర్లో నైరుతి అనుకుంటాము. ఇప్పుడు ఆ కార్నర్లో నైరుతి రాలేదు. మరి అక్కడ ఏమొచ్చింది అంటే ఇక్కడ పడమర వచ్చిందండి. ఇగో ఇది పడమర, ఇది వెస్ట్ అన్నమాట. ఇగో ఇది పడమర వచ్చేసింది, ఈ పడమర ఉంది. ఇక్కడ నుంచి రెండు భాగాలు ఇక్కడ వరకు పడమర వస్తుంది, అక్కడి నుంచి రెండున్నర భాగాలు పడమర వస్తుంది, ఆ తర్వాత నైరుతి వస్తుంది. ముఖ్యంగా విదిక్కుల ప్లేస్లో గమనించాల్సిన పాయింట్ ఏంటి అంటే నైరుతి స్థానాలను జాగ్రత్తగా గ్రహించాలి, పసిగట్టాలి, అక్కడ టాయిలెట్స్ రాకుండా చూసుకోవాలి. కానీ అక్కడ మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా వస్తుంది. ఇప్పుడు ఇది ఇది చిన్న బెడ్రూమ్ చేశాను నేను, ఇక్కడి నుంచి ఇక్కడికి మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా చేయడం జరిగింది, అక్కడ టాయిలెట్స్ అటువైపు ఇవ్వడం జరిగింది. అంటే గమనించాల్సిన పాయింట్ ఏంటంటే విదిక్కుల ప్లేస్లో ఇక్కడ నైరుతి ఇక్కడికి వస్తుంది. మీ ఇళ్లలో ఎక్కడైనా విదిక్కులు ఉన్నాయనుకోండి, మూలల దిక్కులు, దిక్కులు మూలలైన సందర్భంలో ఇక్కడ కనుక టాయిలెట్స్ ఉంటే గమనించండి, చాలా ఇళ్లలో ఇలా వస్తుంది. డిగ్రీస్లో చూడకుండా కడుతున్నారు కాబట్టి సర్జరీస్ అయినా, ప్రమాదాలైనా, కోర్టు కేసులైనా, ఇంట్లో అల్లర్లైనా, గొడవలైనా మీరు గమనించండి. దాన్ని మార్పు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. పైగా వీరు ఏం చేసుకున్నారు అంటే ఇటువైపు వచ్చేసినప్పుడు ఇది ఇటువైపు వచ్చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఇది ఉత్తరం అవుతుందండి. ఇది ఉత్తరం అవుతుంది. ఇది ఉత్తరం. ఇగో ఇక్కడ ఈ కార్నర్కు ఉత్తరం వచ్చేసింది, ఈ కార్నర్ ఉత్తరం వచ్చింది. అంటే ఇప్పుడు ఇది బెడ్రూమ్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి. ఇది ఒక బెడ్రూమ్, అంటే త్రీ బిహెచ్కే కోరుకున్నారు వారు. అదొక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, ఇది బెడ్రూమ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మన ఈశాన్యం అనేది నైరుతికి ఎదురుగా ఈశాన్యం వస్తుంది. అంటే జనరల్గా ఈశాన్య మూలకు డయాగ్నల్గా, ఈశాన్య మూలకు డయాగ్నల్గా ఆ కార్నర్ చూపి రాజు, ఆ ఈశాన్య మూలకు డయాగ్నల్ అది పిల్లర్, ఆ డయాగ్నల్గా అక్కడ నైరుతి పిల్లర్కు నైరుతి వస్తుంది. కానీ ఇక్కడ నైరుతి అటువైపు వచ్చింది, అటు తిప్పేసే రాజు, నైరుతి అటువైపు వచ్చేసింది. ఆ నైరుతి అటువైపు వచ్చేసింది కాబట్టి దానికి ఆపోజిట్లో ఇటువైపు ఇది ఈశాన్యం అండి. వీరికి ఏం చెప్తున్నాను, ఇక్కడ ఒక డోర్ పెట్టుకోమని చెప్తున్నాను. ఇక్కడ ఒక డోర్ పెట్టేసుకొని దీన్ని హాల్ చేసుకోమని చెప్తున్నాను. అంటే టూ డోర్స్ వీళ్ళకి సైజ్ చేస్తున్నాను. అక్కడ ఒక డోర్ చెప్తున్నాను, ప్రధానమైన డోరు, అది తూర్పులో వస్తుంది. ఆ తర్వాత డోర్ ఇక్కడ చెప్తున్నాను, ఇది ఈశాన్యంలో వస్తుంది. సరే, ఇది ఉపద్వారమైన పెట్టుకోమంటున్నాను. ఆ తూర్పు దిక్కు కిటికీ పెట్టుకోమని చెప్తున్నాను. వారికి అక్కడ ఎంట్రన్స్ తీసుకోమంటే సరే అక్కడ తీసుకోము, సైడ్కి తీసుకుంటా అంటే ఇది పర్ఫెక్ట్. ఆ పిల్లర్ నుంచి అటువైపు తీస్తే ఉపద్వారం తీసుకున్న తూర్పు ఆగ్నేయంలోనే పడుతుంది. అందుకే విదిక్కుల ప్లేస్లో మనం డిజైన్ చేయడానికి ఆచితూచి డిజైన్ చేయాల్సి వస్తుంది. జనరల్ ప్రిన్సిపల్గా ఫాలో అయితే రిజల్ట్స్ రావట్లేదు. చాలామంది విదిక్కుల ప్లేస్ను ఎలా డిజైన్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ ఉండాలని అడుగుతున్నారు. కాబట్టి ఇది ప్రాక్టికల్గా మీకు చూపిస్తూ ఈ డిజైన్ చేస్తున్నాను అనమాట. ప్రాక్టికల్గా ఇది ఇప్పుడు అన్ని ఏరియాలో కిచెన్ ఎక్కడ, స్టోర్ రూము, ఈ టాయిలెట్స్, బెడ్రూమ్స్ ఎక్కడ రావాలి అంటే ఆ లైన్లో బెడ్రూమ్స్ రావాలి. ఒకసారి అటు చూపించేసేయండి, ఆ లైన్ అంతా బెడ్రూమ్స్ వస్తాయండి. జనరల్గా ఆ లైన్ అంతా బెడ్రూమ్ వస్తుంది. ఎందుకంటే దక్షిణము, నైరుతి, పడమర ఆ లైన్లో వచ్చేసింది. సో ఇటువైపు ఏమొస్తుంది, తూర్పు, ఈశాన్యము, ఉత్తరం వస్తుంది. ఇది వెయిట్ తక్కువగా ఉండాలి. కానీ వీరు త్రీ బిహెచ్కే అడిగారు కాబట్టి ఇక్కడ ఒక బెడ్రూమ్ డిజైన్ చేయడం జరిగింది. ఇది అంతా హాలే అనమాట, ఇదంతా కూడా హాలే. సో వీరికి ఇక్కడ ఒక ఉపద్వారం తీసుకోవచ్చు, అక్కడ ఒక ప్రధాన ప్రధాన ద్వారం తీసుకోవచ్చు. మెయిన్ గమ గమనించాల్సిన పాయింట్ ఏంటంటే కిచెన్. ఒకసారి కిచెన్ చూపించేసేయము. మెయిన్ గమనించాల్సిన పాయింట్ ఏంటంటే కిచెన్. కిచెన్ అనేది సెంటర్లో వస్తుంది ఈ విదిక్కుల్లో. అంటే కిచెన్ తూర్పు అనుకుంటాం కదా, అది తూర్పు కాదు, అక్కడ ఆగ్నేయం వస్తుంది. అది సెంటర్లో కిచెన్ వస్తుంది, అది గమనించండి. ఈ దక్షిణంకు సెంటర్లో, ఆ సెంటర్లో నైరుతి వస్తుంది, ఉత్తరానికి సెంటర్లో ఈశాన్యం వస్తుంది.
సో ఇలా సో ఆ కిచెన్ ఆగ్నేయానికి ఆపోజిట్లో వాయువ్యం వస్తుంది, అక్కడ వాయువ్యం వస్తుంది. అక్కడ లైట్ వెయిట్ పెట్టుకోవాలన్నమాట, బరువైనే పెట్టడానికి వీల్లేదు. వాయువ్యము ఎంత ఖాళీగా ఉంటే ముక్కు అన్నమాట, వాయువ్యం అంటే ముక్కు, అది ఎంత ఖాళీగా ఉంటే ఫ్రీ స్పేస్ ఉంటే శ్వాస ఆడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే చూడండి, విదిక్కుల ప్లేస్లో నిర్మాణం చేయాలి అంటే, ప్లాన్ సరి చేసుకోవాలి అంటే పర్ఫెక్ట్గా కొలతల ప్రకారం చూసుకొని చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. పూర్వము ఇలా పట్టించుకునేవారు కాదు. సో అరవై డిగ్రీలు ఉన్నా డెబ్బై డిగ్రీలు ఉన్నా తూర్పు అనుకునే దాన్ని డిజైన్ చేయడం వల్ల ఇప్పుడు అలాంటి మంచి ఫలితాలు రావడం లేదు. సో ఇది వీరు విదిక్కులో ఉంది కాబట్టి నన్ను ఇన్వైట్ చేశారు. నేను వచ్చేసరికి వీరంతా ప్లాన్ మార్క్ చేసుకున్నారండి, ఇదంతా మార్క్ చేసి పెట్టుకున్నాను నేను వచ్చేసరికి. ఒకసారి ఈ ఏరియా అంతా చూపించేసే రాజు. సో చూడండి, వీళ్ళంతా మార్క్ చేసుకున్నారు, ఇదంతా ఏరియా కూడా మార్క్ అయిపోయింది, నేను వచ్చేసరికి మార్క్ అయిపోయింది. సో నేను వచ్చిన తర్వాత ఏం చేశానంటే దీన్ని ఎలా డిజైన్ చేసుకోవచ్చో చెప్పేసి మెజర్మెంట్స్ చెప్తూ కొలతల ప్రకారంగా డిజైన్ చేసి చెప్పడం జరిగిందండి. మీరు మీ ఇంట్లో విదిక్కుల్లో ఉంటే, సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామందికి విదిక్కులో ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలి సార్ అని నన్ను అడుగుతున్నారు. సో ప్లాన్లు కరెక్షన్స్కి నాకు పంపిస్తున్నారు. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. దీన్ని ఫాలో అయ్యి మీ ఇంటిని డిజైన్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.